నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. ముందుగా విఎన్ ప్రేక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆంగ్ల మాసాన్ని పురస్కరించుకుని మెదక్ జిల్లాలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గా భవాని దేవాలయంలో భక్తుల సందడి నెలకొంది. ఉదయం నుండే భారీ సంఖ్యలో భక్తులు అమ్మవారి దర్శనానికి తరలివచ్చారు. ప్రత్యేక అలంకరణతో విరాజిల్లిన అమ్మవారిని దర్శించుకున్న భక్తులు మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆధ్వర్యంలో విస్తృత ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్లు, తాగునీరు, వైద్య సదుపాయాలు, పారిశుద్ధ్య పనులు, భద్రతా చర్యలు వంటి ఏర్పాట్లు సమర్థవంతంగా చేపట్టడంతో భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఆలయ సిబ్బంది, స్వచ్ఛంద సేవకులు సమన్వయంతో విధులు నిర్వహించారు.
నాకంటే ఏం అవసరం లేదు.
ఎందుకు?
వనదుర్గా మాతా की, వనదుర్గా మాతా की.
వనదుర్గా మాతా కీ, వనదుర్గా భవాని మాతా కీ, వనదుర్గా భవాని మాతా. ముకుట ప్రదీపైర్ నీరాజయంతి సదనం తవ పాదపీఠం తస్మాదగం సమస్త శరీరమేతం నీరాజయంతి సదనం తవ పాదపీఠం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోర తరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. వనదుర్గా భవాని దేవ్యై నమః. ఆనంద కర్పూర మంగళ మహానీరాజనం సమర్పయామి. అక్షరాన్ సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై. బృందాలి సలక్షణాశాః సంపూర్ణకర్త్రే మహిషాసనాం శివాం మంజీర నీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మలకు మూలమైనటువంటి వనదుర్గా భవానీ క్షేత్రము తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము వనదుర్గా అమ్మవారు. మరి ఈరోజు నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని ఉదయాన్నే అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకము, అదేవిధంగా పుష్పాలంకరణ, అదేవిధంగా అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన పూజా కార్యక్రమాలు జరిగినాయి. భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మంజీరా నదీ పాయలో స్నానాలు ఆచరించి ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఈ రోజు సెలవు దినం కావడంతో భక్తుల రద్దీ కూడా నూతన సంవత్సరం, నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని భక్తుల రద్దీ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. మరి వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించడం జరిగింది. వచ్చేటువంటి భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. ఈ యొక్క వనదుర్గ అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకల కోరికలన్నీ కూడా నెరవేరి అమ్మవారి కృపకు పాత్రులవుతారు. వనదుర్గా మాతాకి జై.